అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా బహిర్భూమి ఫ్రీ రిలీజ్ ఈవెంట్ నెల్లూరు నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల సినీ స్టూడియో నందు నోయల్ హీరోగా, రిషిత హీరోయిన్ గా నటిస్తున్న బహిర్భూమి సినిమా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖుల చేతుల మీదుగా పాటలను విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నెల్లూరు సినిమా హబ్ గా మారుతుందని, అందుకు నిదర్శనమే ఈ సంవత్సరం దాదాపు కొన్ని సినిమాలు ఇక్కడ చిత్రీకరణ జరుపుకోవడం హర్షణీయమని, బహిర్భూమి సినిమా కేవలం ఇరవై మూడు రోజుల్లో నిర్మాణం పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమైన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షంషుద్దీన్, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, భాస్కర్, అమీర్జాన్, నిర్మాత వేణుమాధవ్, దర్శకుడు కొండూరు రాంప్రసాద్, చిత్ర నటీనటులు, సాంకేతిక సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గంటల వరకు షెడ్యూల్ చేసి అక్కడి నుంచి ముళ్ళ కంపల్లోనే షూటు, కాళ్ళు కాళ్ళల్లో గుచ్చుకొని రెండు రోజుల దగ్గర అవి మనకు అలవాట్లేదు కదా, ఆ ఏరియాలో అలవాట్లేదు. అప్పటికి చాలా జాగ్రత్తగా ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా సైట్ని క్లియర్ చేసి నీట్గా చేశారు. వాళ్ళకు కూడా ఈ వేదిక మీద నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, ఆర్ట్ డిపార్ట్మెంట్ బహిర్భూమి. తర్వాత నాకు తెలిసి ఆర్టిస్టులు చిత్రం శ్రీని గారు మొట్టమొదట ఎక్స్ట్రా జబర్దస్త్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఎపిసోడ్ నేను ఆయన కలిసి టీమ్గా చేశాం. ఆయనతో పాటు అక్కడ నటించడం, మా ఫణన్న జబర్దస్త్ బాగా ఫేమ్లో ఉన్నప్పుడు అదే అభిమానం, బాగా మంచి ఫేమ్లో ఉన్నారు. అక్కడి నుంచి ఒక స్టార్ మా టీవీ స్టార్ టీవీకి అటాచ్ చేశారు.
నెల్లూరు ఒక సినిమా హబ్గా తయారైంది. అనేక సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. లాస్ట్ మంత్ రెండు సినిమా రిలీజ్ అయినాయి. నెక్స్ట్ మంత్ మూడు సినిమా రిలీజ్ అవుతున్నాయి.
దయచేసి ఎవరు వెళ్ళొద్దు, ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తాము ఫైవ్ మినిట్స్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాలో లేని విధంగా ఈ జిల్లాలో ఇరవై సినిమాలు జరగటం నిజంగా సినిమా రంగమే నెల్లూరుకు వచ్చింది. దాంట్లో అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. ముఖ్యంగా బహిర్భూమి ఎంత చాలామంది అన్నారు దీన్ని చూడకముందు. ఇప్పుడు నేను ట్రైలర్ చూసిన తర్వాత ఇది చిన్న సినిమా కాదు, పెద్ద సినిమా. చిన్న సినిమా అనే పదం లేదు. సాంగ్ చూసినా కానీ, వాళ్ళ యాక్టింగ్ చూసినా కానీ, నోయల్ గారిది, రిషితా గారిది నిజంగా ఒక పెద్ద సినిమాకి అట్లా డిఓపి ప్రవీణ్ గారు దాన్ని ఎంత సినిమాకి చక్కగా తీశారంటే ఏదైనా కూడా కెమెరా చేస్తారు. అలాగే డైరెక్టర్ కొండూరు ప్రసాద్ గారు వారు సినిమాని అద్భుతిస్తారు. దానికి మన ప్రొడ్యూసర్ మచ్చ వేణుమాధవ్ గారు మనం బిజినెస్లో బిజీ ఉన్నా కూడా సినిమా ఒక మంచి సినిమా ప్రజలకు అందియాలనే ఉద్దేశంతో బహిర్భూమి సినిమా ఇరవై మూడు రోజుల్లో కంప్లీట్ చేశారు. ఇరవై ఎక్కడ కూడా సినిమా అనేది సంవత్సరం ఉండదు, కానీ వేణుమాధవ్ గారు దగ్గరలో కూర్చొని ఈ సినిమాని ఒక మంచి సినిమా అందియాలి అనే ఉద్దేశంతో బహిర్భూమి సినిమా తీయటం. ఈ సినిమాలో పాత రోజుల్లో ఈ టాయిలెట్ వాష్ లేవా లేవు, వాష్రూమ్స్ ఇప్పుడు అప్పుడు ఓపెన్కి వెళ్ళేవాళ్ళు బహిర్భూమి. అక్కడ కథ స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి థ్రిల్లింగ్గా కామెడీగా సినిమా చక్కగా వచ్చింది. నోయల్ గారు, రిషితా గారు బాగా నటించారు. అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా చాలామంది ప్రొడ్యూసర్ చూస్తున్నాం, కానీ వారి జేబులో డబ్బులు పెట్టుకొని ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ప్రతి ఒక్కరికి చెప్పినవిగా ఇవ్వటము తన ధ్యేయం ఏంటంటే సినిమా బాగా రావాలి, నెల్లూరులో ఒక ఛాలెంజ్ అవ్వాలని చెప్పారు. సినిమా అదేవిధంగా వచ్చింది. రేపు నాలుగో తేదీ రిలీజ్ అవుతుంది. ఇందులో నటించిన క్యారెక్టర్ ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా చేశారు. అందులో ఒక విలేజ్లో తీయటం అనేది నేనే వెళ్ళాను ఆ ముళ్ళ పొదల్లో, ఆయన నేను కూడా చూసి చాలా కష్టపడ్డాను, చాలా చక్కగా చేసి. దాంట్లో రిషితా హీరోయిన్ కంటే కూడా ఆ సినిమాకి ఖర్చు ప్రొడ్యూసర్లు కాపాడాలి, ప్రొడ్యూసర్ల ఖర్చు తగ్గించాలి, ప్రతి దాంట్లో కూడా తగ్గించి మాట్లాడి ప్రొడ్యూసర్కి ఎంతో ప్రతి ఒక్కరు కూడా తగ్గించి చేసి ప్రొడ్యూసర్ కాపాడుకోవాలి. అంటే ప్రొడ్యూసర్ దేవుడు, వేణుమాధవ్ గారు దేవుడు. ఈరోజు ఇంతమంది ఆర్టిస్టులు మన తెలుగు సినిమాల్లో తెలుగు వాళ్ళే నటించాలని మన జర్నీలో ఈరోజు మన తెలుగు సినిమాలో తెలుగు వాళ్ళే నెల్లూరు వాళ్ళు నటించారు.
పైకి పెట్టు సార్ వచ్చాను. పైకి పెట్టు, పైకి పెట్టు, లోగో పైకి పెట్టు. నా లోగో కనిపించకుండా లోగో.
తప్పకుండా ప్రేక్షకులు ఈ సినిమా నూట యాభై రూపాయలు మీ జీవితంలో ఎంతో ఖర్చు పెడతారు.
ఓకే.
కానీ సినిమా చూసిన తర్వాత ఒక మంచి సినిమా చూసాము అనే తృప్తిగా వెళ్ళే సినిమా. ఈ సినిమాని తప్పకుండా నెల్లూరు ప్రజలు సక్సెస్ చేసి, అంటే మీరు నూట యాభై రూపాయలు ఎక్కడ ఖర్చు పెడతారు, ఈ సినిమా చూస్తే కొన్ని వేల మంది ఆర్టిస్టులు ఉపాధి కలుగుతుంది. కాబట్టి ఈ సినిమా నెల్లూరు ప్రజలు సక్సెస్ చేయాలి. మీరే కాకుండా అనేక మంది చేత కొనిపించి ఈ సినిమా సక్సెస్ చేయాలి. మన ప్రొడ్యూసర్ వేణుమాధవ్ గారికి డబ్బులు ఇచ్చి మళ్ళా ఇంకో సినిమా తీయాలి. అంత మంచి నేను ప్రొడ్యూసర్ ఎక్కడా చూడలేదండి. మంచితనము, చెప్పిన కమిట్మెంటు, చెప్పిన సినిమా తీశారు. వాళ్ళకి ఆదర్శం చేసుకుంటూ.
తప్ప వచ్చింది లేదు. కానీ వచ్చినందుకు అందరూ ఆదరించి
బాగున్నా, మనకు లోగో కనిపించలే, వాయిస్ మాత్రం మధ్యలో వస్తుంది.
చాలా హెల్ప్ చేశారు. దీంట్లో అమరావతి గారి కాంట్రిబ్యూషన్ చాలా ఉంది.
అది రెడీ చేసేది సార్ అయితే.
వచ్చినాక ఎవరో తెలియదు అని కూడా చూడలేదు.
తీసా తీసాను.
ఆయన అందరితో మాట్లాడి ఈ ప్రొడ్యూసర్ గారికి హెల్ప్ చేయాలి మనం అని చెప్పి ఆయన అందరి అన్ని హోటల్స్కి మాట్లాడి నాకు సహాయం చేశారు. అంతేకాకుండా నాకు నెల్లూరులో మళ్ళీ మళ్ళీ వచ్చి సినిమా తీయాలి అనేటట్టు అందరూ ఊర్లో వాళ్ళు కానివ్వండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.